ప్రజా సమస్యలు పరిష్కారమే కా కూటమి ప్రభుత్వ వ్యయమని సమస్య విన్నవించిన వెంటనే పరిష్కరించడమే మా లక్ష్యమన్నారు పార్వతీపురం ఎమ్మెల్యే బోనెలా విజయచంద్ర బుధవారం వై గల తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఏర్పాటు చేసిన ప్రజాదర్బార్లో ఆయన ప్రజల సమస్యల వినతుల రూపంలో స్వీకరించారు వివిధ గ్రామం పట్టణాల నుంచి వచ్చిన వారు రోడ్డు కాలువలు పింఛన్లు గృహాలు భూ సమస్యలతో పాటుగా పలు రకాల వినతులను ప్రజల ద్వారా ఆయన స్వీకరించారు వీటిపై ఆయన స్పందిస్తూ ఆయా సమస్యలకు సంబంధిత అధికారులతో తక్షణమే మాట్లాడుతూ కొన్ని సమస్యలను అక్కడికక్కడే పరిష్కరించారు మిగిలిన సమస్యలను పరిశీలించి తక్షణమే పరిష్కరించాలని సంబంధిత అధికారుల సూచించారు

డాక్టర్ రేపెనగల్ల శ్రీనివాసులు డిసి స్టేట్ ప్రెసిడెంట్ రిజిస్టర్ బాడీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి విద్యాశాఖ మంత్రులు లోకేష్ గారికి మరి మిగిలిపోయినటువంటి పదైదు వందల మంది అభ్యర్థుల తరపున పాద నమస్కారాలు చేసుకుంటూ కోరుకుంటున్నాం ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి పోరాటానికి బడుగు బలహీన వర్గాలకు రిమైనింగ్ వర్గాలకు న్యాయం చేస్తా అని పాదయాత్ర సందర్భంగా తమరు చెప్పి ఉన్నారు ఆ పాదయాత్రని నిలబెట్టుకోవాలని తమని కోరుకుంటున్నాం అలాగే ఐదు వందల తొంభై ఐదు పోస్టులు ఏదైతే ఉందో ఓపెన్ మెరిట్ ఇచ్చే విధానాన్ని ప్రస్తుతం మానుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాం ఎందుకంటే ఎప్పుడైతే మీరు ఓపెన్ మెరిట్లు ఇచ్చినట్లయితే ఎక్కడైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళందరూ నష్టపోతారు కావున పదైదు వందల మంది అభ్యర్థులు చివరిగా మిగిలి ఉన్నారు దీన్ని ప్రతి ఒక్క అభ్యర్థికి పోస్టింగ్ వచ్చేటట్టుగా ఒక రివ్యూ కమిటీగా నేర్పించి మమ్మల్ని పిలుచుకొని మాకు అపాయింట్మెంట్ ఇచ్చి ఇమీడియట్గా ఈ పరిష్కారం మార్గం అందించాలని ఇందులో కూడా పదహైదు వందల మందిలో కూడా మరి దాదాపు వెయ్యి మంది వరకు ఒక మూడు నాలుగు సంవత్సరాలు రిటైర్ అవుతారు ఐదు వందలు ఐదు వందలు లేదా నాలుగు వందల నుండి మాత్రమే ఆరు ఏడు సంవత్సరాలు పనిచేస్తారు కాబట్టి ప్రభుత్వానికి కూడా బర్డర్ లేనటువంటి అంశము మానవత్వానికి చూపించే అంశం కాబట్టి మరి రాష్ట్ర విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు ఈ సమస్య పట్ల మరి స్పందించి ఇమీడియట్గా రేపు క్యాబినెట్లో చర్చకు విధంగా ఐటమ్గా తీసుకోవాలని అదర్వైజ్ మేము పక్షంలో మరి బడుగు బలహీన వర్గాల యొక్క ఆకలి చావులకు మరి గత ప్రభుత్వం కారణమైంది తమరు ఆ కారణం కాకుండా ఈ యొక్క బడుగు బలహీన వర్గాలకు ఒక మార్గదర్శన నుండి ప్రభుత్వము ఎన్డీఏ గవర్నమెంట్ సందేశాన్ని పంపించాలని మిమ్మల్ని అందరినీ రాష్ట్ర విద్యాశాఖ మంత్రులను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్లను పాద నమస్కారాలతో కోరుకుంటున్నాం నైన్టీన్ నైన్టీ ఎయిట్ డిఎస్సి క్వాలిఫైడ్ మిగిలిపోయినటువంటి అభ్యర్థులతో ఈరోజు జాతీయ ఓబీసీ సంక్షేమ సంఘం తరఫున వారు చేస్తున్నటువంటి న్యాయమైనటువంటి ఆందోళనకి సంఘీభావం తెలియజేయడం జరిగింది ఈ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి పత్రికా విలేకరుల సమావేశంలో మరి జాతీయ ఓబీసీ సంక్షేమ సంఘం తరఫున వారు చేస్తున్నటువంటి న్యాయమైనటువంటి పోరాటానికి మద్దతు ఇస్తా ఉన్నాం ఈరోజు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సి మిగిలిపోయినటువంటి అభ్యర్థులు చేస్తున్నటువంటి ఆందోళన ఒక మానవీయ కోణంలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు పరిశీలన చేయాలని కోరుతా ఉన్నాం మరి గత మూడు దశాబ్దాలుగా వారు చేస్తున్నటువంటి న్యాయమైనటువంటి పోరాటంలో అనేక ఒడిదుడులకు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో నాడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో ఉన్నప్పుడు కూడా ఏర్పాటు చేసినటువంటి శాసనసభ కమిటీకి కూడా ఐదు వేల ఎనిమిది వందల యాభై ఉద్యోగాలు ఖాళీలను భర్తీ చేయాలని ఆనాడు ఎమ్మెల్సీ కమిటీ ప్రభుత్వాన్ని సిఫార్సు చేసింది ఇదే అంశాన్ని నాడు విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి గంటా శ్రీనివాసరావు గారు కూడా ధృవీకరించి ఈ పోస్టును భర్తీ చేస్తామని ఆనాడు ప్రభుత్వం తరఫున చేయటం జరిగింది అయితే చంద్రబాబు నాయుడు గారి తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పోస్టును భర్తీ చేసేటువంటి క్రమంలో మరి రూల్ ఆఫ్ రిజర్వేషన్ని అమలు చేయకుండా ఎవరైతే రోస్టర్ విధానాన్ని కమ్ రోస్టర్ విధానం ఏదైతే ఉందో ఆ విధానానికి రూల్ ఆఫ్ రిజర్వేషన్ విధానానికి తిరులోదకాలు ఇచ్చి కేవలం నాలుగు వేల రెండు ఉద్యోగాలు మాత్రమే భర్తీ చేయటం జరిగింది ఆ రోజు భర్తీ చేసినటువంటి నాలుగు వేల డెబ్బై రెండు ఉద్యోగాల్లో కేవలం మూడు వేల తొమ్మిది వందల మూడు ముగ్గురు మాత్రమే మరి ఉద్యోగాల్లో జాయిన్ అవ్వటం జరిగింది వారిలో కూడా రెండు రోజులు ఉన్న వాళ్ళు ఉన్నారు ఐదు రోజులు ఉన్న వాళ్ళు ఉన్నారు పదిహేను రోజులు ఉన్న వాళ్ళు ఉన్నారు నెల రోజులు కారపరిమితం వాళ్ళు కూడా ఉద్యోగాలకి ఎంపీ చేసినటువంటి పరిస్థితి జీవోలని మరి ఏ అయితే ప్రభుత్వం రూపొందించిన జీవోలను కూడా పక్కన పెట్టి అడ్వాన్స్ రోస్టర్ విధానంలో కూడా ఒక వంద సంవత్సరాలకు అవసరమైనటువంటి అడ్వాన్స్ రోస్టర్ విధానాన్ని కూడా నాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అమలు చేసినటువంటి పరిస్థితిని కూడా మరి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సి నియామకాల్లో చూసామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నారావ్ లోకేష్ గారు గమనించవలసినటువంటి అవసరం ఉంది మొత్తంగా మరి గత శాసనసభ సమావేశాల్లో కూడా మీరు స్పష్టంగా ఉన్నటువంటి ఖాళీల వివరాలను కూడా పేర్కొనడం జరిగింది సుమారు ఆరు వందల ఖాళీలు అంశం మీద మీరైతే స్పష్టంగా పేర్కొన్నటువంటి విషయం కానీ అదే సందర్భంలో నిరుద్యోగులు చేస్తున్నటువంటి అభ్యర్థిని కానీ గతంలో ఎమ్మెల్సీ కమిటీ ఇచ్చినటువంటి నివేదిక కానీ కొంత వ్యత్యాసం ఉంది ఈ వ్యత్యాసం మీద రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో చర్చించి మరి ఈ ఖాళీల భర్తీకి ఒక సత్వరమైనటువంటి నిర్ణయం తీసుకుంటామని చెప్పినటువంటి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఈ అంశం మీద ఇప్పటికే మరి వాళ్ళు రెండున్నర దశాబ్దాల పైగా ఒక సుదీర్ఘమైనటువంటి పోరాటం చేశారు ఈ భారతదేశంలో ఇంత సుదీర్ఘమైనటువంటి పోరాటం ప్రజాస్వామ్య భారతదేశంలో ఏదన్నా జరిగిందంటే అది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సి వాళ్ళే ఇంత సుదీర్ఘమైనటువంటి పోరాటం చేశారు ఇది భారతదేశ చరిత్ర ఉద్యమాల చరిత్రలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సి ఉద్యమం అనేది ఒక మైలురాయలు లాంటిది వాళ్ళు చేసినటువంటి పోరాటాన్ని చివరి ఖైదీలకు కూడా క్షమాభిక్ష పెట్టేటువంటి పరిస్థితి చివరి రోజు వాళ్ళు కోరుకుంటారో అది నెరవేర్చేటువంటి పరిస్థితి జీవిత ఖైదీలకు కూడా మరి ఈరోజు లైఫ్ వేసినటువంటి వాళ్ళకు కూడా జీవిత ఖైదీలు కూడా చివరి రోజు వాళ్ళు అడిగినటువంటి మరి కోరికను మన్నించేటువంటి పరిస్థితి పోయిన న్యాయం కోసం పోరాడుతూ ఉన్నారు అక్కడ దుర్మార్గాలు చేసిన వారికి చివరి కోరిక నెరవేరుస్తున్నటువంటి ప్రభుత్వాలు ఇక్కడ న్యాయం కోసం సుదీర్ఘమైనటువంటి రెండున్నర దశాబ్దాలుగా చేస్తున్నటువంటి ఒక ఒక న్యాయమైనటువంటి పోరాటానికి వారి చివరి కోరికని మన్నించవలసిన అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది ఈ అంశాన్ని ఒక మానవీయ కోణంలో పరిష్కారం చేసే దిశగా రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి ఈ మంగళగిరి నియోజకవర్గ శాసనసభ్యులుగా మరియు ఈ రాష్ట్ర యువతకి మార్గదర్శకులుగా ఉన్నటువంటి మీరు సత్వరమే నిర్ణయం తీసుకోవాలని అఖిల భారత ఓబీసీ సంక్షేమ సంఘం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇప్పుడు వరకు వీళ్ళు చేసినటువంటి అనేకమైనటువంటి విజ్ఞప్తుల్ని మానవీయ కోణంలో పరిష్కారం చేయడానికి మరి ఈ సమస్యని ఇంకా దాటవేయకుండా ఇప్పటికే వీళ్ళల్లో అర్హత కలిగిన వాళ్ళు చాలామంది కూడా కోల్పోయేటువంటి పరిస్థితి కూడా ఉంది వాళ్ళు కూడా పదిహేను రోజులు నెల రోజులు చేసేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఈ సమస్యని సత్వరమే పరిష్కారం చేయటానికి మరి రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు విధానపరమైన నిర్ణయం తీసుకొని ఈ నెలాఖరు లోపైన ఈ సమస్యకి ముగింపు పలకాల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సి మిగిలిపోయిన అభ్యర్థుల యొక్క జీవితాల్లో వెలుగులు నింపాలని కోరుతా ఉన్నాం వాళ్ళు చేసేది నెల రోజులైనా రెండు నెలలైనా వాళ్ళ జీవితకాల ఆకాంక్ష ఆ ఆకాంక్ష ఏదైతే ఉందో మరి అది ఒక ఆత్మగౌరవంతో ముడిపడినటువంటి సమస్యగా మీరు భావించాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకు వాళ్ళు ఈరోజు రోడ్ల మీదకు వచ్చి మీ నియోజకవర్గంలో వచ్చి ఆందోళన చేస్తున్నారనేటువంటి అంశం మీద ఒక్కసారి ఆలోచన చేయాలా ఆత్మ పరిశీలన చేయండి వాళ్ళు చేసేటువంటి పోరాటం ఒక ఆత్మగౌరవమైన పోరాటం మేము ఉద్యోగాలకు ఎంపికయ్యాం ఆ ఉద్యోగాలకు నియామక పత్రాలు ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వాలు వాళ్ళను రోడ్ల మీద పెట్టి ఈరోజు సోద్యం చూసినటువంటి గత ప్రభుత్వాల యొక్క తీరుని మీరు ఒకసారి మరి ఆత్మ పరిశీలన చేసుకొని ఆ సమస్యను మానవీయ కోణంలో పరిష్కారం చేయడానికి మీ మీద వాళ్ళందరూ కూడా గంపిడి ఆశలు పెట్టుకొని ఉన్నారు మీరు ఈ సమస్యకు పరిష్కారం చూపుతామని మీ యొక్క పాదయాత్రలో తెలిపి ఉన్నారు కాబట్టి మీరు దీనికి పరిష్కారం చేయాలని ఈరోజు మంగళగిరి ప్రాంతానికి రాష్ట్రంలో నలుమూలంలో ఉన్నటువంటి పంతొమ్మిది తొంభై ఎనిమిది డిఎస్సి అభ్యర్థులందరూ కూడా మంగళగిరికి వచ్చి వాళ్ళ పిల్లల్ని తల్లిదండ్రులని అందరూ కూడా పక్కన పెట్టి ఇక్కడ ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ఉంది కాబట్టి మీరు ఈ అంశాన్ని సత్వన పరిష్కారం దిశగా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం దీని మీద రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఈ సమస్యని అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారితో ఈ సమస్య మీద వాస్తవాలని సమగ్రమైనటువంటి వివరాలను తెప్పించుకొని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారికి తగు ఆదేశాలని ఇవ్వాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అఖిల భారత ఓబీసీ సంక్షేమ సంఘంతో పాటు భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ప్రజా సంఘాలను కూడా ఒక వారం రోజులలోపు సమాయత్తపరిచి ఈ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సి పరిష్కారానికి నారా లోకేష్ గారు మాత్రమే దీనికి పరిష్కారం చేయగలరనేటువంటి భావంతో ఉన్నారు కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ సంఘాలన్నింటినీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామిక సంఘాలన్నింటినీ పౌరు సంఘాలన్నింటినీ వీరి యొక్క సమస్య పట్ల సానుకూలంగా మరి మద్దతు తెలిపే విధంగా ఒక కార్యాచరణ కూడా తీసుకుంటామని అఖిల భారత ఓబీసీ సంక్షేమ సంఘం తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉంది